Hi friends, welcome back to my channel Anu Bala. ఈరోజు రెసిపీ సమోసాలండి. చాలా ఈజీ రెసిపీ, ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గోధుమ పిండి కలిపెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలిపెట్టుకోవాలండి. ఇప్పుడు గోధుమ పిండి నానేలోపు ఆనియన్ కర్రీ రెడీ చేసుకోవాలి. ముందుగా ఆనియన్స్ని ఇలా వాటర్లో వేసి పెట్టుకుంటానండి నేను, కళ్ళలోంచి వాటర్ రాకుండా ఉంటాయని. తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను, కొద్దిగా పసుపు, ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కారం వేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కారం వేశాక దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. అవి ఆప్షనల్, నేనైతే వేయట్లేదు, వేయకపోయినా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ కూడా మొత్తం ఫ్రై అయిపోయాయి బాగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదా. ఇప్పుడు సమోసాలు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి. పిండిని అద్దుకుంటూ ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. మరి పెద్దగా చేయొద్దు చపాతీ. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి చాక్తో 4 సైడ్స్ లాగా. ఇప్పుడు ఒక దాంట్లో కర్రీ పెట్టేసి చుట్టూరు ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్కి బదులుగా మైదాపిండిలో కొద్దిగా వాటర్ వేసి మైదాపిండి కూడా ఇలా అప్లై చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. పిండి అస్సలు బయటికి రాదు. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటే గ్యాప్ లేకుండా ఫోల్డ్ చేయాలండి మొత్తము. చూడండి, కష్టపడకుండా సమోసా షేపే ఎంత బాగా వచ్చిందో. మిగతా అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇవి ఒక్కొక్కటి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయి కదా. నాకైతే చిన్న సమోసాలు ఎక్కువగా ఇష్టం అండి, పెద్ద సమోసాలు ఇష్టం ఉండదు. నా చిన్నప్పుడు అయితే థియేటర్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ చిన్న సమోసాలు అమ్మేవాళ్ళు అనమాట. నేనైతే ఎక్కువగా అవే తినేదాన్ని, చాలా ఇష్టం అనమాట. బాగుంటాయి కూడా కదా. మరి మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు ఫ్రై చేసుకోవాలి, టర్న్ చేసుకుంటూ. కర్రీ కూడా బయటికి రావట్లేదు చూడండి. మీరు కూడా ఇంతే ఇలానే చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
మనకి ఫ్రై అయిపోయాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగున్నాయి కదా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.